కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అయినందున కర్నూలులో జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. నగరంలోని దామోదరం సంజీవయ్య కూడలి వద్ద పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, జనసేన పాణ్యం ఇన్ఛార్జి సురేష్ సమక్షంలో బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి రౌడీ షీటర్లను పరామర్శించడాన్ని సురేష్ వ్యతిరేకించారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు సమానంగా పరుగులు పడుతున్నాయని తెలిపారు. అనంతరం జనసేన పార్టీ పాణ్యం నియోజకవర్గం ఇన్ఛార్జ్ చింతా సురేష్, పాణ్యం ఎమ్మెల్యే గౌరి చరితారెడ్డిలు మాట్లాడారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పీడ వదిలి ఏడాది అయింది. సుపరిపాలన ప్రారంభమై ఆంధ్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి 164 సీట్లతో అత్యంత మెజార్టీతో ఆశీర్వదించడం జరిగింది. ముందుగా ఆంధ్ర ప్రజలకు అందరూ కూడా మేమందరం కూడా ఎన్డీఏ కూటమి తరపు నుంచి నాయకులం అందరం కూడా వాళ్ళకందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చూస్తున్నాం, సంవత్సర కాలంలోనే రాష్ట్రం పురోగభివృద్ధితో పరుగులెడుతున్న సమయంలో ఈరోజు ప్రతిపక్ష నేత, సారీ ప్రతిపక్ష నేత కూడా అనకూడదు, పులివెందుల ఎమ్మెల్యే గారు రౌడీ షీటర్లను పరామర్శిస్తూ ఆయన ఈరోజు చూస్తున్నాం, గంజాయి బ్యాచ్లను, రౌడీ షీట్లను, బ్లేడ్ బ్యాచ్లను ఆయన పరామర్శించుకుంటూ మతి స్థిమితం తప్పి ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఆంధ్ర ప్రజలు నిజంగా చాలా విఘ్నతతో ఓటేశారు. ఈరోజు జనసేన పార్టీ నుంచి మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము సంక్షేమము అలాగే అభివృద్ధి జోడి గుర్రాలను కూడా పరిగెత్తిస్తూ రాబోయే 4 సంవత్సరాల్లో దేశంలోనే మొట్టమొదటి స్థానంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేసుకుంటూ ఈ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో పౌరులందరూ కూడా జీవించారు. రాబోయే 4 సంవత్సరాల్లో ఆంధ్ర ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటూ నమస్కారాలు.
జనసేన ఆధ్వర్యంలో పీడ విరగడైంది కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఆ రోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అక్రమంగా అన్యాయంగా నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆ రోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ రాష్ట్ర భవిష్యత్తును, ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అరాచక పాలనను, ఈ అవినీతి పాలనను అంతమొందించడానికి జతకట్టి మూడు పార్టీలు కూటమిగా Telugu Desam party, Janasena party, BJP party కూటమిగా ఏర్పడి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలా, ఈ అరాచక పాలన పోవాలా, ఈ విధ్వంస పాలన పోవాలా అన్న ఉద్దేశంతోనే ఆ రోజు ములాఖత్ అయిన వెంటనే చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా జనసేన పార్టీ నుంచి 21 మంది అభ్యర్థులు పోటీ చేస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా 21 మంది అభ్యర్థులు ఎమ్మెల్యేగా గెలుపొందడం ఇది కూడా ఒక చారిత్రాత్మకమైన సంఘటన, గతంలో ఎన్నడూ జరగలేదు. అంతేకాకుండా మూడు కూటమి ప్రభుత్వంగా ఏర్పడి రాష్ట్రంలో 175 సీట్లకు గాను 164 సీట్లను కైవసం చేసుకొని 93% స్ట్రైక్ రేటుతో ఘన విజయం ఇచ్చినారు. యువత నుంచి అలాగే మహిళ వరకు, అలాగే రైతుల నుంచి అన్ని కులవృత్తుల వాళ్ళు, అంతేకాకుండా ఓసీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాల వాళ్ళు ఈ విధ్వంస పాలనను చరమగీతం పాడాలి అన్న ఉద్దేశంతోనే ఆ రోజు విజనరీ ఉన్న లీడర్ని ఎన్నుకోవాలి అని చెప్పేసి మూడు పార్టీలు జతకట్టి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని రావడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది. ఒక్క సంవత్సర కాలంలోనే 70% హామీలను నెరవేర్చిన కూటమి ప్రభుత్వము అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి ఈ రాష్ట్రాన్ని మన దేశంలోనే ముందు దశలో ఉండడానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా గతంలో ఉన్నతాధికారులు ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన ఉన్నతాధికారులు గత ప్రభుత్వంలో ఈ చేసిన అరాచకాల వల్ల ఈరోజు ఊచలు లెక్క పెడుతూ జైల్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాకుండా ఈ రోజున్న పులివెందుల ఎమ్మెల్యే గారు రౌడీ షీటర్లను ఇటువంటి వాళ్ళను పరామర్శిస్తూ పబ్బం కలుపుతూ ఉన్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ నమ్మకం అయితే కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి తెచ్చారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రాష్ట్ర ఒక పక్క ఎన్నికల హామీలు నెరవేరుస్తూ మరోపక్క అభివృద్ధిని ప్రధానంగా ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వములో రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను.